హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. మనము బాబా కాన్సెప్ట్ నుంచి భౌతిక శరీరము, మనస్సు, బుద్ధి, జీవాత్మ, సర్వాత్మ లేక విశ్వాత్మ గురించి తెలుసుకున్నాం. ఈరోజు బాబా ముద్ర గురించి తెలుసుకుందాం. బాబా ముద్రలో ఉంగరపు వ్రేలు, మధ్య వ్రేలు, బొటన వ్రేలుతో ముడిచి ఉంటాయి. మిగిలిన రెండు వ్రేళ్ళు, చిటికిన వ్రేలు, చూపుడు వ్రేలు మాత్రం విడిగా నిటారుగా ఉంటాయి. దాని భావం ఏమిటంటే, మన ఆధ్యాత్మిక సంపదల కోసం భౌతిక శరీరాన్ని ఏమాత్రం కష్టపెట్టనవసరం లేదు. భౌతిక శరీరాన్ని కష్టపెట్టడం సరైన పద్ధతి కాదు, అనుసరింపదగింది కానే కాదు. ప్రకృతి దేవతల అపురూపమైన సహాయంతో ఈ పాంచభౌతిక ప్రకృతి విశేషమైన సాధన వల్ల మనకు సంప్రాప్తించిన అద్భుతమైన అనన్యమైన వరప్రసాదం. వాస్తవానికి ఎలాంటి హఠయోగాలు సాధన చేయనవసరం లేదు. ఎలాంటి ప్రత్యేక శీర్షాసనాలు వేయవలసిన పని లేదు. ఇక రెండవదైన ఉంగరపు వేలు, అదే మనస్సు మాత్రం మనలో ఖచ్చితంగా నియంత్రించదగిన విభాగం. మనసుకు తీవ్రస్థాయిలో క్రమశిక్షణ అత్యవసరం. తగినంత ప్రక్షాళన తప్పనిసరి. అరిషడ్వర్గాలు, అనేక రకాల సామాజిక మూర్ఖత్వాలు అన్నీ ఈ మనస్సు వల్లనే మన నుంచి బయటికి ప్రతిబింబిస్తుంటాయి. సామాజిక ఒత్తిళ్ల వలన ప్రేరేపించబడే అలాంటి గుణదోషాలన్నీ మన బాహ్య వ్యక్తిత్వంలోని నిగూఢ పవిత్రతను, సహజంగా ఉండే దివ్య జ్ఞానాన్ని భంగపరుస్తాయి. ఈ నిగూఢ వ్యక్తిత్వంలోని సమాజపు మూర్ఖత్వాలను, గుణదోషాలను
పలుచన చేసి
క్రమేణా ఆవిరి చేసే పద్ధతే ధ్యానం.
మరి ఈ మనస్సును అదుపులో పెట్టగలిగినదేది? కేవలం విశ్వాత్మ మాత్రమే. అయితే ఇది విశ్వాత్మ జోక్యం కేవలం జీవాత్మ అనుమతితో మాత్రమే సాధ్యపడుతుంది.
ధ్యాన స్థితిలోకి వెళ్ళడానికి మనస్సు సంపూర్ణంగా అంగీకరించి తీరాలి. మన జీవాత్మ లేదా స్వతంత్ర ఎరుక తనకు తానుగా ప్రక్షాళన చెందాలని, పవిత్రంగా తయారవ్వాలని సంకల్పించినప్పుడు మాత్రమే ఎవరైనా ఆ ధ్యాన స్థితిలోకి వెళ్ళగలుగుతారు. అలాంటి ధ్యాన స్థితిలో మాత్రమే విశ్వాత్మ మనస్సును సంస్కరించే గురుతర బాధ్యతను స్వీకరించి మనస్సును పవిత్రంగా చేస్తుంది. బాబా ముద్రలో ఉంగరపు వ్రేలు బొటన వ్రేలిలో
బంధింపబడి
ఉండటంలోని అంతరార్థం ఇదే. ఉంగరపు వ్రేలు బొటన వ్రేలు ద్వారా నియంత్రించబడి ఉండడాన్నే ధ్యానం, యోగం అంటాం. అదేవిధంగా బుద్ధి కూడా అంతే. మధ్యవ్రేలు కూడా పరిమితమైన ప్రాపంచిక జ్ఞానంతో, మిడిమిడి జ్ఞానంతో ఉన్నదై అదుపులో పెట్టదగినదిగానే ఉంటుంది. మిడిమిడి జ్ఞానం ఎప్పుడూ ప్రమాదకరం. మిడిమిడి జ్ఞానం అన్నది ఒక్క పరిపూర్ణ జ్ఞానం అన్నదానితో మాత్రం నియంత్రించబడుతుంది. విశ్వాత్మ మాత్రమే పరిపూర్ణ జ్ఞానంతో అలరారుతూ ఉంటుంది. మధ్యవ్రేలు సైతం బొటనవ్రేలుతో బంధింపబడి ఉండటంలోని అంతరార్థం ఇదే. మధ్యవ్రేలు బొటనవ్రేలు ద్వారా నియంత్రింపబడటమే జ్ఞానయోగం. ఎప్పుడైతే జీవాత్మ తనలో దివ్యజ్ఞాన ప్రకాశాన్ని వాంఛిస్తుందో అప్పుడు మాత్రమే ఆ జీవాత్మ ధ్యాన నిమగ్నురాలు అవుతుంది. జీవాత్మ ధ్యాన స్థితిలోకి అడుగుడగానే విశ్వాత్మ బుద్ధిని తన ఆధీనంలోకి తీసుకొని సంపూర్ణ పరిణితిని ప్రసాదిస్తుంది. పరిమిత బుద్ధి, ప్రాపంచిక బుద్ధి తుదకు అపరిమిత ఆధ్యాత్మిక పరిజ్ఞానంలో ఓలలాడి పరిపూర్ణ బుద్ధి సద్బుద్ధిగా ఉదయిస్తుంది. ప్రాపంచిక మిడిమిడి తెలివి పరిపూర్ణ బుద్ధిగా పరిణితి చెందడాన్నే ఆధ్యాత్మిక జ్ఞాన వికాసంగా పిలువబడుతుంది. అర్థం చేసుకోవలసిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ జ్ఞానయోగం అన్నది ధ్యానయోగం ద్వారానే సహజంగా అద్భుతంగా తనకు తానుగా ప్రాప్తిస్తుంది. బాబా కాన్సెప్ట్ సారాంశం స్థూలంగా: ఉంగరపు వ్రేలు ప్రక్షాళన ధ్యానయోగం, మధ్య వ్రేలు ప్రక్షాళన జ్ఞానయోగం. మనస్సు స్థాయి నుంచి పరిపూర్ణ బుద్ధి స్థాయికి జరిగే పరిణామమే ధ్యానం. ఆధ్యాత్మిక శాస్త్రం లేదా దివ్యజ్ఞాన ప్రకాశం, ఎన్లైటన్మెంట్. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.